డ్రై ఫ్రూట్స్తో బర్ఫీ చూపించబోతున్నాను. మనం బయట వందలు వందలు పెట్టి కొనేదానికంటే కూడా ఒక్కసారి ఇంట్లో చేసుకున్నామంటే చూడండి, బయట కొన్నట్టుగానే వస్తుంది మనకి. చాలా అంటే చాలా క్రిస్పీగా అచ్చం బయట ఎలాగ ఉంటుందో అలాగే వస్తుంది. ఇది చేసుకోవడానికి పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు పల్లీలు. ఈ పల్లీల్ని మనము లో ఫ్లేమ్లో బాగా లోపలి వరకు మనకి వేగేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం అస్సలు పెంచకండి, లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి వీటిని. మీకు ఇంకా అన్నీ ఒకే సైజ్ కావాలంటే ఒకే సైజ్ తీసుకోండి, కావాలంటే నేనైతే నా దగ్గర ఉన్నవి తీసుకున్నా. ఇలాగ మనకి లోపలి వరకు బాగా కాలేంత వరకు కాలిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. అలాగే బాదము తర్వాత కాజు రెండు కూడా వీటిని ముక్కలుగా చేసుకొని వేసుకున్నా. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకే గుమ్మడి గింజలు అలాగే వాటర్ మిలన్ సీడ్స్ రెండు కూడా వేసుకుంటాను. వేసుకొని ఇవి కూడా ఒక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. అలాగే నువ్వులు నువ్వులు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా పల్లీలు చూడండి, మొత్తం మనకి ఇలాగ పలుకుల్లాగా వచ్చేలాగా పొట్టు తీసేసి అంతా కూడా ఇలాగ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొలతలు చూపిస్తాను మీకు. నాకైతే ఈ కప్తో కరెక్ట్గా ఒక కప్పు ఫుల్ అయిపోయి తర్వాత ఇంకోటి త్రీ బై ఫోర్త్ అయ్యింది. అంటే ఒక తక్కువ కొద్దిగా తక్కువ ఉంది అంతే రెండు కప్పులకి. అలాగే బెల్లం కూడా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు తీసుకున్నా. కొద్దిగా నీళ్ళు, మరీ ఎక్కువ లేదు చూడండి, కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగే లోపల నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ బెల్లం కరిగించుకోవాలి. మీకు ఏమన్నా బెల్లంలో నలకలు అలాగా ఉంటే ఫిల్టర్ చేసుకోండి. నాకైతే బెల్లంలో ఏమీ లేవు. అలాగే ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను పక్కన. ఇక్కడ మధ్య మధ్యలో మనం కొద్ది కొద్దిగా ఈ పాకం వేస్తూ గట్టి పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి, పాకం అయితే గట్టిగా ఉంది కానీ ఇది విరగట్లేదు కదా, సాగుతుంది. అలా కాకుండా మనకి పూర్తిగా మనకు ఒక్కసారి విరిస్తే టక్ మన సౌండ్ వచ్చేలాగా ఉండాలి. అంత బాగా మనకి పాకం అంత బాగా రావాలి, గట్టి పాకము. చూడండి, ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను వేస్తా అన్నట్టుగానే తీగలాగా వచ్చింది మనకి. ఇలాగ చూడండి, ఎక్కడికైనా కానీ విరిస్తే అక్కడికక్కడే విరిగిపోతుంది, ఇలాగ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచి అలాగే నెయ్యి కొద్దిగా వేసుకుంటున్నాను.
నెయ్యి వేస్తే మనకి బర్ఫీ అనేది షైనింగ్ వస్తుందన్నమాట, బాగా మెరుస్తూ ఉంటుంది. అందుకోసమే కొద్దిగా వేసుకున్నా, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ మొత్తం పల్లీలతో సహా అంతా వేసుకొని ఒక్క నిమిషం పాటు అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆపేసాను నేను ఆల్రెడీ. అంతా కలిపేసుకొని ఇలాగా ఇది వెంట వెంటనే అయిపోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు వెంటనే ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలంతా. చేసుకొని నీకు కావాలంటే లడ్డూల్లాగైనా చుట్టుకోవచ్చు, లేదా ఇలాగా ఏదైనా ఒక గిన్నెతో నీకు ఎంత పలచగా కావాలో అంత పలచగా ఇలాగ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మనకి వెంట వెంటనే జరిగిపోవాలి. ఇది చల్లారే లోపల మనము ఇలాగ రెడీ చేసుకోవాలి. చూడండి, మీరు ఈక్వల్గా వచ్చేలాగా కావాలంటే చేసుకోండి. ఇలాగ చేసేసుకొని ఇప్పుడు వెంటనే మనం వీటిని కట్ చేసుకోవాలి బర్ఫీలాగా, లేదంటే మనకి పూర్తిగా గట్టిపడుతుంది, మనకి విరిస్తే ఎక్కడ పడితే అక్కడ ఇరుగుతుంది. అందుకోసమే మనం ముందుగా కత్తితో ఇలాగా చూడండి, ఇప్పటికే గట్టిగా అయిపోయింది ఆల్రెడీ. నీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నాకైతే బాగా వచ్చిందండి. మరి నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, అందరికీ వస్తుంది ఇలాగా చేసుకున్నామంటే. ఇక్కడ మనకు ఒకటే అండి, ఏంటంటే పాకం బాగా గట్టి పాకం రావాలి అంతే. పాకం ఒక్కటి వస్తే మనము ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, వంద వందలు పెట్టే పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలందరికీ కూడా హ్యాపీగా మనము రోజుకొకటి ఇవ్వచ్చు. అందరికీ కూడా హెల్తీనే అండి ఇది. పిల్లలు తినచ్చు, పెద్దలు తినచ్చు, అందరూ తినచ్చు. మంచి ఎనర్జీని ఇచ్చేటువంటిది. అలాగే మనకి రక్తం కూడా బాగా పడుతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.